తిరుపతి శ్రీ కోదండరామస్వామివారి ఆలయంలో గురువారం రాత్రి శ్రీ సీతారాముల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ముందుగా అర్చకులు పుణ్యాహవాచనం, సద్యో అంకురార్పణ, రక్షాబంధనం, విశేషారాధన చేశారు. ఆ తరువాత రక్షాబంధన, అగ్నిప్రతిష్ఠ, మధుపర్కం, కన్యాదానం, మహాసంకల్పం, స్వామి అమ్మవారికి ప్రవరలు, మాంగళ్య పూజ చేపట్టారు. అనంతరం మాంగళ్యధారణ, ఉక్తహోమాలు, పూర్ణాహుతి, నివేదన, అక్షతారోహణం, ముత్యాల తలంబ్రాల సమర్పణ, విశేష నివేదన, మాలమార్పిడి, అక్షతారోహణ, హారతి, చతుర్వేద పారాయణం, యజమానికి వేద ఆశీర్వాదం, హారతి ఇచ్చారు. కళ్యాణం అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవాలను ఆలయ ప్రాంగణంలో ఊరేగింపు నిర్వహించారు. కాగా అంతకుముందు శ్రీ కోదండరామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని పురస్కరించుకుని ఉదయం ముత్యాల తలంబ్రాల ఊరేగింపు ఘనంగా జరిగింది. ముందుగా టీటీడీ పరిపాలన భవనంలోని ఖజానా విభాగంలో అధికారులు ముత్యాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ముత్యాలను అంబారీలపై ఊరేగింపుగా తీసుకొచ్చి శ్రీ కోదండరామాలయ ప్రధాన అర్చకులు శ్రీ ఆనంద్ కుమార్ దీక్షితులకు అందించారు. ఈ ఊరేగింపు తీర్థకట్ట వీధి, గాంధీ రోడ్డు, శ్రీ గోవిందరాజస్వామి ఆలయ దక్షిణ మాడవీధి, బంగారు వీధి గుండా ఆలయానికి చేరుకుంది. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Shrimati Nagaratna, A E O Shri Parthasarathi, superintendent Shri Somasekhar, temple ఇన్స్పెక్టర్లు శ్రీ చలపతి, శ్రీ సురేష్ తదితరులు పాల్గొన్నారు.